రాష్ట్రంలో ఉద్యోగుల పని దినాలు 5 రోజులే. అవును, రాష్ట్రంలో ఉద్యోగుల పని దినాలు వర్కింగ్ డేస్ 5 రోజులకు తగ్గించాలని చెప్పేసి రాష్ట్ర సెక్రటేరియట్ అసోసియేషన్ అయితే కోరడం అయితే జరుగుతూ ఉంది. సచివాలయ ఉద్యోగుల పని దినాలను వారానికి 6 రోజుల నుంచి 5 రోజులకు తగ్గించాలని తెలంగాణ స్టేట్ సెక్రటేరియట్ అసోసియేషన్ విజ్ఞప్తి చేసింది. సంఘ అధ్యక్షుడు సురేష్ కుమార్, ఇతర నేతలు పీఆర్సీ చైర్మన్ శివశంకర్ను కూడా కలిశారనమాట. ఉద్యోగులకు ఫిట్మెంట్ అయితే ఇవ్వాలని చెప్పేసి కోరారు. సచివాలయ ఉద్యోగులకు పే స్కేల్ పెంచాలని కూడా కోరడం అయితే జరిగింది. ఉచిత లేదా రాయితీతో మెట్రో రైలు ప్రయాణాన్ని కల్పించాలని వారైతే విజ్ఞప్తి చేయడం అయితే జరిగింది. మొత్తం మీద చూసుకుంటే కేవలం 5 రోజులు మాత్రమే పని దినాలు అయితే ఉండాలని, సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు ఏ విధంగా అయితే వీకెండ్స్ సాటర్డే సండే హాలిడే ఉంటుందో అదేవిధంగా మాకు కూడా ప్రభుత్వ ఉద్యోగులకి కూడా సాటర్డే సండే వీకెండ్ అయితే ఇవ్వాలని, 5 రోజులు అయితే పని కలిపి ఉండాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.